సామాజిక మాధ్యమాల్లో ప్రచారం అవుతున్న ఎమ్మెల్యేల సమావేశంపై ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి స్పందించారు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ప్రభుత్వంపై బురద చెల్లే ప్రయత్నం చేస్తున్నాయన్నారు ముఖ్యమంత్రి మంత్రులపై అసమ్మతిగా ఉన్నామని తన ప్రమేయం లేకుండా ఫోటోతో ప్రచురించిన తీరును ఖండిస్తున్నానన్నారు దీని వెనుక ఉన్న వాళ్ళను తప్పకుండా శిక్షించాలన్నారు దీని వెనకాల ఉన్న పార్టీలను వారు సంపాదించిన అక్రమ సంపాదన కొన్ని కోట్ల రూపాయలతో యూట్యూబ్ ఛానల్స్ పెట్టి జీతాల రూపంలో ఇస్తూ ప్రభుత్వంపై విషం చల్లే ప్రయత్నాలు జరుగుతున్నాయి సహచర ఎమ్మెల్యేలు కలుసుకోవడంలో తప్పేముందని అన్నారు దీన్ని భూతధన్లో పెట్టి చూపే ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు సమగ్ర విచారణ జరిపి కారకులకు శిక్షించాలని ముఖ్యమంత్రికి ఎమ్మెల్యే ఆయన లేఖ రాశారు ఆధార లేకుండా చూపించిన కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పై కోర్టు ద్వారా పరువు నష్టం దావా వేస్తున్నట్లు చెప్పారు ఈ కొన్ని ఫాల్స్ యూట్యూబ్ ఛానల్స్ వాటర్ కొన్ని కోట్ల రూపాయలు పెట్టి మెయింటైన్ చేస్తున్నారు దీని వెనుక ఉన్న మాఫియా గవర్నమెంట్ మీద చెడుని మంచి మంచిని చెడు చిత్కరించుకుంటూ నిన్న అనుజ్ రెడ్డి గారి ప్రోగ్రామ్ కు నేను పోయినా అని నా ఫోటో పెట్టి దాని ఏదో గవర్నమెంట్ వ్యతిరేకంగా ఒక పన్నాగం పండుతున్నట్టు ఇంకేదో చేస్తున్నట్టు వ్యతిరేకంగా ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా చేస్తున్నారని చెప్పి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళల్లో డైరెక్ట్ ఫోటోలు నా పర్మిషన్ లేకుండా పెట్టి చేయటం అనేది దాని మీద దాని ఎనుక్కున్న నేరస్తులు ఎవరు దాని వెనుక ఏ పార్టీలు ఉన్నాయి కోట్ల రూపాయలు గతంలో దోసుకున్న డబ్బుని కోట్ల రూపాయలు వీళ్ళ జీతాల రూపకంగా ఇచ్చుకుంటూ వీళ్ళని మెయింటైన్ చేస్తున్నారు ఏ అవి మేము పోయినా వాళ్ళు ఫోటో ఉంటే చూపిడి రాజకీయ జీవితం వదిలిపెడతా అని పోయినట్టయితే అయినా పోయిన వాళ్ళు ఏమైనా టీఆర్ఎస్ ఇంటికి పోయినా లేకపోతే బీజేపీని టీపోయినా పోతే వాళ్ళకి పోతే నలుగురు పోవచ్చారు పోతే కూడా దానికి ఏది కాంగ్రెస్ పార్టీ వారి ఇంటికి పిలిస్తే పోయినానికి పోతే లేకపోతే చర్చ చర్చించుకోవడానికి పోతారు దాంట్లో ఏదో భూతద్దల కోడిగుడి మీద ఇక్కడ బిక్కినట్టు ఓ వేరే పనులు లేవు ఆ భూతద్దలు దాన్ని దాన్ని ఇంత పెట్టి చూస్తున్నారు దాన్ని ఒకడు మంత్రి మీద అంటాడు ఒక ముఖ్యమంత్రి వ్యతిరేకంగా ఇష్టం వచ్చాడు వాళ్ళు దుకాణం పెట్టుకొని మాట్లాడుకుంటారా మీ పాపులారిటీ గురించి మీరు దగ్గర చేసుకొని మా క్యారెక్టర్ అసెన్షన్ చేస్తే నేను తప్పకుండా వీటి మీద ఇన్ఫర్మేషన్ షూట్ వేస్తున్నా ముఖ్యమంత్రి గారు కూడా వీటి మీద ఎంక్వైరీ చేసి దీని వెనుక ఉన్న దోషుల వల్ల బయటికి తీయాలని రిక్వెస్ట్ చేస్తున్నా ఇవాళ దీని మీద సీఎం గారు కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి వారిని యాక్షన్ తీసుకోవాలని చెప్తూ నేను కోర్టుకు కూడా వీటి మీద డిఫర్మేషన్ చూడేస్తూ కోర్టుకు కూడా గురుస్తున్నాను వీళ్ళని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి వీటికి తగిన ఇది కనుక బుద్ధి చెప్పకపోతే కానీ వీళ్ళు తిరిగిన అందరు కూడా ఇది అని కలిసి ఈ కొన్ని